హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి డిఫరెంట్ టైప్ అండి, ఇప్పటి వరకు అయితే తెప్పించలేదు. కాటను 5+ వస్తుంది, 5 మీటర్స్ వేసుకోండి, ఓకేనా. 4.9 to 5+ వేసుకోండి. 3 కట్స్ వస్తుందండి, అంటే 3 పీసెస్గా వస్తుంది, 3 ముక్కలుగా వస్తుంది, ఓకేనా. మీకు శారీగా అయినా యూస్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. దీన్ని వచ్చేసి ఓన్లీ 120 రూపీస్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 120 రూపీస్ అండి. కాటన్ మిక్స్ చాలా స్మూత్గా ఉంటుంది, ఓకేనా. కానీ 3 కట్స్ అయితే వస్తుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను, కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, అంటే కొన్ని మాత్రమే వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. శారీగానే యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే 5 మీటర్స్ వరకు వస్తుంది కాబట్టి. 5+ కూడా ఉన్నాయండి కొన్ని వచ్చేసి, ఓకేనా. ఓన్లీ 120 రూపీస్ ఓన్లీ అండి. ప్యూర్ కాటన్ రాదు, మిక్స్ వస్తుందండి. ఒక 30-40 పీసెస్ మాత్రమే వచ్చినాయి. శాంపిల్గా తెప్పించాను ఎలా ఉంటుందో అని, ఓకేనా. ఓన్లీ 120 రూపీస్. 3 కట్స్ వస్తుందండి. మళ్ళీ ఫుల్ అనుకున్నాము, 2 అనుకున్నాము అని అనుకోవద్దు, 3 పీసెస్కి వస్తుంది, 3 ముక్కలుగా వస్తుందండి, ఓకేనా. ఓన్లీ 120 రూపీస్. చాలా బాగుందండి క్లాత్ వైజ్ కూడా. మీకు 5 మీటర్స్ 120 రూపీస్ అంటే చాలా రీజనబుల్. ఓన్లీ 120 రూపీస్ అండి. డ్రెస్సెస్కి అయితే బాగా స్టిచ్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్కి బాగా ఉపయోగపడుతుంది. ఈసారి కొద్దిగా కాటనే ఎక్కువ వచ్చిందండి. ఎప్పుడు కాటన్ మిక్స్ అంటే లైట్గా సిల్క్ కలిసేది కదా, కానీ ఈసారి చూడండి కాటనే వచ్చింది. మీకు దగ్గరకు కూడా చూపిస్తున్నాను, చాలా బాగుంది. 5+ కూడా ఉంటుందండి. దీంట్లో 2 or 3 pieces డోలా కూడా వచ్చినాయండి. దాన్ని కూడా 120కే ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి బ్లాక్ అండి ఇది. ఈసారి క్లాత్ మాత్రం మెత్తగా వచ్చిందండి, కాటన్ మిక్స్ అయినా చాలా మెత్తగా వచ్చింది.
5+ ఉన్నాయండి చాలా వరకు. ఇదిగోండి, ఇది బోర్డర్ అయితే ఇలా వచ్చింది. సో దీన్ని 100 రూపీస్లో పెడుతున్నానండి. ఓకేనా? బోర్డర్ చూసారు కదా, జస్ట్ మనం చేయించుకోవచ్చు. 100 రూపీస్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. లిమిటెడ్ స్టాకేనండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓన్లీ లిమిటెడ్ స్టాకే. చాలా బాగున్నాయి చూడండి. ఇది కూడా బోర్డర్ కొద్దిగా ఇదిగోండి ఇలా పోయింది అంతే, మొత్తం పోలేదు, ఒక్క దగ్గర ఇలా వచ్చింది. దీన్ని కూడా 100 రూపీస్లో పెడుతున్నాను. ఇదిగోండి బ్లాక్ డోలా ఇంకొకటి వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా 120లోనే పెట్టేశానండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.